హాయ్, ఈ మధ్య కాలంలో మనం హార్ట్ స్ట్రోక్తో సఫర్ అవుతున్న వాళ్ళని చాలామందిని చూస్తున్నాం. కొంతమంది అయితే సడన్గా నిద్రలోనే చనిపోవడం, లేదా వర్కౌట్స్ చేస్తూ, లేదా నడుచుకుంటూ వెళ్తూ మాట్లాడుతూ సడన్గా కుప్పకూలి చనిపోవడం. సో ఎగ్జాక్ట్గా ఈ హార్ట్ స్ట్రోక్స్ కారణాలు ఏంటి అంటే, చాలామంది ఏమనుకుంటారంటే బాగా ఎక్కువగా నాన్ వెజ్ తినడం, లేకపోతే ఆల్కహాల్ తాగడం, స్మోక్ చేయడం. మరి అలా అనుకుంటే ఏ అలవాటు లేని వాళ్ళు చాలామంది, ఆల్కహాల్ ఎప్పుడు తాగని వాళ్ళు, స్మోక్ ఎప్పుడు చేయని వాళ్ళు, ఈవెన్ వెజిటేరియన్స్ కూడా హార్ట్ స్ట్రోక్తో చనిపోతున్నారు. సో ఎగ్జాక్ట్ రూట్ కాజ్ ఏంటి ఫర్ ఈ హార్ట్ స్ట్రోక్స్ అంటే, మన ఫుడ్లో రెగ్యులర్గా కన్జ్యూమ్ చేసే ఫుడ్లో రిఫైన్డ్ స్టార్చెస్, రిఫైన్డ్ షుగర్స్ ఎక్కువగా ఉండడం, అండ్ అలాగే మన లైఫ్ స్టైల్లో ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, అండ్ నిద్ర, ఇలా మేజర్ రీజన్ చూస్తే కనుక డైట్ అండ్ లైఫ్ స్టైల్ అండి. సో మన refined starches and sugars, refined starches అంటే హైలీ ప్రాసెస్డ్ ప్యాక్డ్ చిప్స్ కావచ్చు, మైదాతో కూడుకున్న కేక్స్ కావచ్చు, ఫ్రైడ్ ఫుడ్స్ కావచ్చు, అండ్ షుగర్స్. ఈ మధ్య కాలంలో ఎంత దారుణం అంటే షుగర్ ఫ్రీ అని వస్తుంది, లేదా నో షుగర్ అని వస్తాయి. కానీ మోస్ట్ డేంజరస్ థింగ్స్ అవి. ఎందుకంటే దాంట్లో షుగర్స్కి other forms, high fructose corn syrup కానీ, మాల్టో డెక్స్ట్రిన్ అని, ఇలా రకరకాల highly processed sugars which are hundred to two hundred times more dangerous than regular sugar. ఇలాంటి పదార్థాలు తినడం వల్ల ఇవి డైరెక్ట్గా హార్ట్ స్ట్రోక్ని తెచ్చిపెట్టవు. బట్ ఏం చేస్తాయంటే ఇవి రెగ్యులర్గా మన ఫుడ్లో కనుక ఉంటే కనుక ఇవి మన బాడీలోని vitamin B one, B two, zinc, magnesium, D three ఇలాంటి వైటమిన్ మినరల్స్ని అబ్జర్వ్ కానీయకుండా ఆల్రెడీ ఉంటే కూడా వాటిని డిప్లీట్ చేసేస్తుంది. సో దానివల్ల ఇవి డైరెక్ట్గా ఆర్ ఇండైరెక్ట్గా హార్ట్ స్ట్రోక్స్ కారణమవుతున్నాయి. సో ఎవరైనా బీపీ ఆల్రెడీ ఉంటూ అండ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఆల్రెడీ ఎక్కువగా చూపిస్తే మోస్ట్ డేంజరస్ కండిషన్లో మీరున్నారు. సో వెంటనే మీ డైట్లో నుంచి carbohydrates, especially refined carbs, refined sugars, refined starches బాగా తగ్గించి చూడండి. ఒక మూడు నెలల పాటు ఇది మీరు ప్రాక్టీస్ చేయండి. మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ నార్మల్కి రావడం అండ్ మీ హార్ట్ హెల్త్ కూడా మంచిగా ఇంప్రూవ్ అవ్వడం మీరు గమనిస్తారు జస్ట్ ఒక త్రీ మంత్స్ టైంలో. And me friend and family member ఎవరైనా ఇలా సఫర్ అవుతుంటే వాళ్ళకి ఇప్పుడే ఈ రీల్ని షేర్ చేయండి, వాళ్ళని హెల్ప్ చేయండి హార్ట్ స్ట్రోక్స్ రాకుండా ఉండేందుకోసం.